నా త్వరలో పార్టీ మారబోతున్నారా?
నేనా ysrcpలో చాలా కాలం నుంచి ఉన్నాను, తగిన గౌరవం లేదు.
ఆ. ఉమ్. ఉమ్.
ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా నాకు ఎన్నో ఆఫర్లు ఇచ్చినారు. మెయిన్గా జనసేన పార్టీ నుంచి ఎన్నో ఆఫర్లు ఇచ్చినా కూడా ఇంతవరకు నేను ఏ పార్టీలో జాయిన్ కాక ఇప్పటికీ జగన్ నమ్మి, జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి YSRCP party కోసం కృషి చేశాను. ఈరోజు venkatagiriలో జరిగినటువంటి మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో చిన్న ఇష్యూ జరిగింది. దాంట్లో అంశం కూడా ఇరవై నాలుగో అంశం మీద కొద్దిగా ఎందుకు బాధపడ్డానంటే, నేను ఒక రెండు వేల పద్నాలుగు నుంచి YSRCP party, YS Jaganmohan Reddy party పెట్టిన నుంచి అహర్నిశ కోసిన కార్యకర్తని, ఒక లీగల్ అడ్వైజర్ని, వాల్యూ లేదు. కానీ నా నిర్ణయం అనేది త్వరలో చెప్పబోతున్నాను.
పార్టీలో మీకు సముచిత స్థానం లేదని మీరు త్వరలో పార్టీ వీడనున్నారు.
పార్టీ వీడుతున్నాను వీడుతున్నాను కానీ దేంట్లో వెళ్తున్నాను అనేది త్వరలో తెలియపరుస్తున్నాను మీ ఛానల్ ద్వారా.
ఉమ్.